కర్ణాటక స్పెషల్ అయిన మెత్తటి అక్కి ఉబ్బు రొట్టెలు ఎప్పుడైనా ట్రై చేశారా? బియ్యం పిండితో చేసుకునే ఈ స్పెషల్ రొట్టెలు ఎలా చేయాలో చూద్దాం. కడాయిలో నీళ్లు, కొద్దిగా ఉప్పు వేసి ఉప్పు కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు కొద్దిగా నూనె, బియ్యం పిండి వేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అన్నిటినీ మెత్తగా అయ్యేటట్టు కలుపుకోవాలి. మిశ్రమం మీకు గట్టిగా లేదా డ్రైగా అనిపిస్తే కొద్దిగా వేడి నీళ్లు పోసి కలుపుకోవచ్చు. మిశ్రమంని గిన్నెలోకి తీసుకుని మెత్తగా అయ్యేంత వరకు చేతితో కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. రోలింగ్ సర్ఫేస్ పైన కొద్దిగా పొడిపిండి చల్లుకుని ప్రతి ఉండను సమంగా రోల్ చేసి నీట్గా కట్టర్ సహాయంతో కట్ చేసుకోవాలి. రోటీ కాస్త నీట్గా రావడం కోసం ఇలా కొద్దిగా పల్సగా రోల్ చేసుకోవాలి. తవా పెట్టుకుని రోటీని రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి ఇలా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. తర్వాత డైరెక్ట్గా మంట పైన పెట్టుకుని బలూన్లా ఉబ్బేంత వరకు ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. అంతే అండి, మెత్తగా ఫ్లఫీగా ఉండే అక్కి ఉబ్బు రొట్టెలు రెడీ. చేసిన వెంటనే బాగా వేడివేడిగా మీకు నచ్చిన సైడ్ డిష్తో పెట్టుకొని తింటే అబ్బా అదిరింది.